తీసుకురా. ఇది క్లీన్ చేసినారా? ఈరోజే చేసినారా? 40,000. సరే, వస్తా పెద్దనా. ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ట్యాంక్ క్లీన్ చేసినా కూడా ట్యాంకర్లోనే పంపిద్దాము.
తమ్ముడు
తమ్ముడు బిడ్డనా? ఎన్ని రోజులైంది జ్వరం వచ్చి?
రిపోర్ట్ తేమ్మా.
శనివారం నుంచి జ్వరం ఉంది.
అమ్మాయి రిపోర్ట్ తే.
తగ్గిందా?
రిపోర్ట్
లైట్గా ఉందా?
రిపోర్ట్ లేదు. మామూలు
మా గవర్నమెంట్ నుంచి వచ్చిన వాళ్ళే కదా తీసుకుంది.
లేదు సార్ మేడం, ప్రైవేట్ చేశాను.
ప్రైవేట్కి పోయినారా?
చాలా మంది ఉంటే వాళ్ళు చేస్తారు.
మామూలు ఈ పాప లేకుండా ఇంటికాడంటే షాంపీలు వచ్చేసి తీసుకొచ్చి ఇచ్చారు.
టైఫాయిడ్ అని చెప్పినారా? ఓకే ఓకే,
వాట్సాప్ పెట్టింటే ఇంకా ఆర్మీ డాక్టర్తో ముత్తావట్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను.
మీరు చెక్ చేసుకోండి.
అవును.
టైఫాయిడ్ కేసెస్ ఎన్ని ఉన్నాయి? టైఫాయిడ్ 3 టైఫాయిడ్ కేసెస్ ఉన్నాయి. మిగతా వైరల్ ఫీవర్లు వచ్చి తగ్గుతూనే వస్తున్నాయి,
బోర్డు రిపోర్ట్ కింద
తగ్గుతున్నాయి మేడం, వస్తున్నాయి.
తగ్గుతూనే వస్తున్నాయి. కొంచెం చుట్టుపక్కల అంతా నీట్గా కొంచెం శుభ్రంగా పెట్టుకోండి.
పరిసరాలు
ఏం చేస్తాం మేడం, పై నుంచి వస్తున్నాయి.
ఏ లేక
అదే అది కూడా చెక్ చేపిస్తున్నాను.
ఇక్కడ వచ్చేది పైన వస్తా.
ఈ ఊరికి పాజిటివ్ వచ్చింది.
ఈ వాటి అని చెప్పిన ట్యాంకర్లు పెట్టండి. మీరు ఈ ఊరికి కంపల్సరీ ట్యాంకర్లు పెట్టేసేయండి. కొంచెం ఎక్కడ ప్రాబ్లం వస్తుందో మనకు తెలిసేంత వరకు కంప్లీట్ ట్యాంకర్లు పెట్టేయండి. నీళ్ళు ఎక్కడ వాడకండి. ట్యాంకర్లు పంపిస్తాము, ఆ నీళ్ళు మాత్రం వాడండి.
ఇక్కడ ముత్యాలపాలెంలో మినరల్ వాటర్ ఉంది మేడం, పంపించి తెప్పిస్తాం.
ఏమి
తగ్గించినా తగ్గడం మాకు.
అవును.
మీరు రెండో రోజు అయితేనే మానేస్తారు, మళ్ళీ 3 డేస్ అది అట్లే ఉంటుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ ఎక్కువ అవుతుంది. కాబట్టి కంటిన్యూగా 5 డేస్ పైనే మింగాలి.
నువ్వు వెళ్ళాను, రెస్ట్ తీసుకో.
మేడాన్ని అడగాలని.
జ్వరం ఉందా ఇంకా నీకు? లేదా? తగ్గిందా?
ఇంత మేడం, ఈ పాపకు పింఛన్ రాలేదు తల్లి.
అక్టోబర్ నుంచి పెట్టిద్దాం.
15 రోజులు ఆగండి.
సదరన్ క్యాంప్స్కి వెళ్ళి అన్ని తెప్పించుకోండి ఫస్ట్. అని రాపించుకొని రెడీగా పెట్టుకో.
చదువు క్యాంపు రాలే స్వామి, అది ఇచ్చేది.
ఇప్పుడు వస్తాయిలే, ఇప్పుడు పెట్టిస్తాను.
కాదు మేడం, ఈ ఆధార్ కార్డు బాష్పరాలండి.
భాష మార్చాలి కాగితాలు.
మరి ఇప్పుడు పెట్టియండి. అక్టోబర్ నుంచి వస్తుంది.
చాలా.
మీ చెయ్యి.
తీసుకోండి కొద్దిగా, తీసుకోండి. ఏదైనా అవసరం ఉంటే అందరూ వస్తున్నారు కదా, ఇంజక్షన్స్ ఏదంటే ఇస్తున్నారు. జాగ్రత్త. వైరల్ ఫీవర్ పిల్లలు ఉన్నారు కదా, జాగ్రత్తగా ఉండండి, శుభ్రంగా పెట్టుకోండి చుట్టుపక్కలంతా. ఏమ్మా?
టాబ్లెట్లు అవన్నీ ఇస్తున్నారా? ఇస్తున్నారా? పర్వాలేదా? మీకు ఒకదానికి వచ్చా జ్వరము? సరే, జాగ్రత్త. టాబ్లెట్లు ఇంజక్షన్స్ అన్ని ఇస్తారు, జాగ్రత్తగా చూసుకోండి. ఏమో ఎక్కడున్నాయి జ్వరాలు? ఇంకా తెలుసా? ఏం లేవు కదా? ఎవరికుంది? నీకు జ్వరం ఉందా? జ్వరం ఉందా నీకు? ఎన్ని రోజులు అయింది?
కొద్దిగా నాకు వారం అయింది.
వారం అయింది. తగ్గలా?
తగ్గింది మేడం, నిన్న తగ్గింది.
తగ్గిందా? పర్వాలేదా? జాగ్రత్తగా ఉండండి. తగ్గిందా? తగ్గిందా నీకు? బాగానే ఉందా?
బాగుంది.
నీకు పెన్షన్ వస్తుందా?
పింఛన్ వస్తుంది. నేను వికలాంగులకు పోలేకపోతా, ఎత్తుకుతా పేపర్ పోలే.
ఎందుకు పోతుంది?
మామూలు పింఛన్ ఉంది.
వికలాంగుల పెన్షన్ పెట్టుకో.
నువ్వు అందుకు వచ్చినా రెండు మాటలు వచ్చినా రెండు మాటలు.
అప్లై పెట్టుకో.
ఏం చేయలేము.
ఇప్పుడు వస్తుందిలే, అక్టోబర్ నుంచి వస్తుంది.
ఈడ పోయినా పొద్దున పొడి చల్లుతారు. ఇల్లు గుర్తు పొద్దున గుర్తు ఇల్లు వాడు చెప్తే ఎత్తుకొస్తాను.
అన్ని చోట్ల చెల్లుతారులే, అన్ని
నేను పోతానే.
ఇప్పుడు ఎవరికి ఫోన్ చేసినావా నువ్వు?
దేనికి
శానిటేషన్ కోసం ఓన్లీ శుక్రవారం మాత్రమే చేస్తాం
ఎవరికి ఫోన్ చేసినావు? ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేస్తున్నా మేడం.
మేడం.
తాగి ఎప్పుడు అంటే అప్పుడు ఫోన్లు చేసేది బుద్ధి పుట్టేది
సరే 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 సరే
ఒకసారి ఆదినారాయణ సార్ను అడుగు, ఆదినారాయణ సార్ను అడుగు. నేను ఏ టైంకి ఫోన్ చేసినా.
బస్సులు కట్టినాంలే, బస్సులు కట్టినాం కదా.
బాబు, బాబు ఒక్క నిమిషం. మీరు కంప్లైంట్ చెప్పినారు కదా, మా వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు, సరేనా? మీరు రేపటి నుంచి కొంచెం జాగ్రత్తలు, కేసులు ఎక్కువ ఉన్నాయి, జాగ్రత్తగా చూసుకొని. పిల్లలు ఉన్నారు.
రాలే సార్, తల్లి లేదు ఏం లేదు.
ఈ అక్టోబర్ నుంచి పెట్టిద్దాంలే, అక్టోబర్ నుంచి పెట్టిద్దాం.
తెచ్చుకున్నావా?
సదరన్ క్యాంప్స్కి వెళ్ళి అన్ని తెప్పించుకోండి ఫస్ట్, అన్ని రాపించుకొని రెడీగా పెట్టుకో.
సదరం క్యాంపు, సదరం క్యాంప్ తెచ్చుకున్నావా? తెచ్చుకోమని చెప్పినాము.
చదువు క్యాంపు రాలే స్వామి, అది వచ్చింది.
ఇప్పుడు వస్తారులే, ఇప్పుడు పెట్టిస్తాను.
ఎందుకు రాలే? కాదులే మేడం, ఈ ఆధార్ కార్డు బాష్పరాలు అది
భాస్కర్ మేడం, మన ఇప్పుడు దీనిలో మార్చినాలే కాగితాలు.
మరి ఇప్పుడు పెట్టియండి, అక్టోబర్ నుంచి వస్తుంది.
సరే మేడం.
ఎన్ని రోజులైంది జ్వరం వచ్చి?
రిపోర్ట్ దమ్మా, అమ్మాయి రిపోర్ట్ దా.
శనివారం నుంచి జ్వరం తగ్గిందా?
రిపోర్ట్ నువ్వు
లేదు లేదు,
లైట్గా ఉందా?
టీవీ లేదా? మరి టైఫాయిడ్ అంటావు.
టైఫాయిడ్ జ్వరం వాళ్ళు
టైఫాయిడ్
అది రిపోర్ట్ అయితే ఉంటుంది.
మామూలుగా వాళ్ళు
వైరల్ ఫీవర్లు వచ్చి తగ్గుతూనే వస్తున్నాయి, తగ్గుతూనే వస్తున్నాయి.
వచ్చి తగ్గుతున్నాయి మేడం, తగ్గుతున్నాయి, వస్తున్నాయి.
కొంచెం చుట్టుపక్కల అంతా నీట్గా కొంచెం శుభ్రంగా పెట్టుకోండి.
ఈ పరిసరాల పరిశుభ్రత అనేది కొద్దిగా.
ఏ ల్యాబ్ ఇది నువ్వు పంపించుకో.
అది కూడా చెక్ చేపిస్తున్నాను.
ఈ రూట్ పాజిటివ్ ఇచ్చినాడు.
ఈ 2-3 రోజులు ట్యాంకర్లు పెట్టమని చెప్పిన, ట్యాంకర్లు పెట్టండి మీరు.
సాల్మంటే ఇచ్చినాడు 160 180 ఉంటే ఎట్లా ఉందని చూపాలి కదా మనకు.
ఈ ఊరికి కంపల్సరీ ట్యాంకర్లు పెట్టేసేయండి. కొంచెం ఎక్కడ ప్రాబ్లం వస్తుందో మనకు తెలిసేంత వరకు కంప్లీట్ ట్యాంకర్లు పెట్టేయండి.
1:160 ఉంది సార్.
ఇంకా నీళ్ళు ఎక్కడ వాడకండి.
1:1.
ట్యాంకర్లు పంపిస్తాము, ఆ నీళ్ళు మాత్రం వాడండి.
ఇక్కడ ముత్యాలపాలెంలో మినరల్ వాటర్ ఉంది మేడం, బంబర్స్ తెప్పిస్తాం.
ఏమి ఆ నుంచి తెప్పిస్తారు.
అట్లా కాదు మేడం, క్లీనింగ్ చేసి సార్, క్లీనింగ్ చేసి ఫోటో పెట్టమని కలెక్టర్ గారు అడిగినందుకు పెట్టాల్సింది వచ్చింది మేడం. అట్లా.
ఓకే ఓకే, మంచిదే, అందరూ ఇన్వాల్వ్ అయితే మంచిదే కదా.
తర్వాత ఎమ్మెల్యే కూడా.
మీరేనా నీట్గా చేయండి, మళ్ళీ ఇబ్బందులు అవుతాయి. చూసుకోండి. ఇది రిపేర్ లేదా? నీట్గానే ఉంది కదమ్మా. ఏంటి ఇప్పుడు సిచ్యువేషన్? అంతా ఉన్నారు కదా, అంతా అలర్ట్ ఉండండి. చుట్టుపక్కల గ్రామాలు కూడా చూసుకోవాలా. ముత్యాలపాడు తాండాలు కూడా అంటున్నారు, చూడండి అది కూడా. తాండాలు కూడా అంటున్నారు. తాండా, ముత్యాలపాడు, మీరు తోడళ్ళపల్లె, మల్లెవేముల కాన్సన్ట్రేట్ చేయండి. సరే, మిగతా అడల్ట్స్కి పెద్దవాళ్ళు
అవును. అడల్ట్స్కి ఇంకా ఎవరికి ఏం లేదు మేడం. మొత్తం 21 మంది ఉన్నాము. దాంట్లో వీళ్ళు ఉండేటువంటి 6 మందికి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇద్దరు ఇచ్చినాము.
స్లైడ్స్ ఇస్తున్నారు, స్లైడ్స్ ఆ ఫోటో సగం చెప్పాలి.
8 మందికి 8 మంది ఇచ్చినాము మేడం.
8 మందికి ఇచ్చినారు.
అవును.
కేసెస్ 29 ఉన్నాయి
కేసెస్ అంటే కిట్లు
మైక్ మనకు చిన్నది.
యాక్టివ్.
చేసినటువంటిది యాక్టివ్లో ఉండేటువంటి ఫీవర్ ఉండేటి 8 మంది ఉన్నాయి మేడం. ఇప్పుడు ప్రజెంట్ అయితే 8 మంది మాకు ఉండేటువంటి వాళ్ళు వచ్చిపోతున్నారు అన్నట్టు కూడా మళ్ళీ ఒకవేళ తీసేసి అక్కడ తీసుకున్నాం మేడం.
ఎక్కువ కాఫ్ కోల్డ్ ఉన్నారు.
వాళ్ళకు కూడా అట్లున్నాయి కాబట్టి వాళ్ళు కూడా బేస్ కలెక్ట్ చేసుకున్నాం మేడం.
ఫీవర్స్ 8 మెంబర్స్.
సో ఇప్పుడు 29 మందికి లేదు.
ఆహా, లేదు మేడం, మన 8 మందికి
లేదు మేడం, కాఫ్ కోల్డ్
ఇది కావ ఇది
మాత్రం.
అది రికార్డ్.
కాఫ్ ఫీవర్ ఉన్నట్టు 29 ఉన్నట్టే లెక్క మీకు.
కాఫ్ ఫీవర్ ఫీవరే కదా.
ఫీవర్ ఉంది. పిల్లలు 12 మంది ఉన్నారు, 41 ఉన్నారు.
అవును మేడం, 12 మంది మేడం. అవును, మా బిఎస్ చేసినాం.
దాంట్లో మీరు 6 మందికి బిఎస్ కలెక్షన్ చేశారు. అది చెప్పండి, కన్ఫ్యూజ్ కానికండి.
అదే అది ఆ లిస్ట్.
మంజులా, అమ్మాయి ఎంత పెట్టామా?
ఏంటి ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటి?
ఫీవర్ కేసు ఉన్నారు మేడం, వైరల్ ఫీవర్ ఉన్నారు మేడం. అన్ని మలేరియాకు డెంగ్యూకి చేసినాం మేడం, అవి నెగిటివ్ ఉన్నారు. అన్ని వైరల్ ఉన్నాయి మేడం.
Only viral.
అవును మేడం.
పిల్లలు ఎంతమంది ఉన్నారు
పిల్లలు ముగ్గురు ఉన్నారు మేడం. ఇద్దరు, ఒక పాప 9 ఏళ్ళ పాప, ఒక పాప 14 ఏళ్ళ పాప మేడం.
ఇప్పుడు ప్రజెంట్?
అవును
మరి 11, 12 మంది ఉన్నారు పిల్లలు అన్నారు.
మేడం. టోటల్గా ఉన్నారు మేడం. వాళ్ళు వైరల్ ఫీవర్ ఉండేటువంటి వాళ్ళు అందరూ కలిపి ఆడుకుంటున్నాము.
టోటల్గా
మన ఫీవర్ ఉన్న వాళ్ళు అయితే మామూలుగా అయితే ఈ మన కృష్ణా భీమరథాలు చేసిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు మేడం.
మీ శాంపిల్స్ కలెక్ట్ చేస్తుంది ముగ్గురిది.
మొత్తం అవును మేడం.
నేను చెప్పేది ఫీవర్ ఎంతమందికి ఉంది?
ఫీవర్ 12 మందికి ఉన్నారు మేడం.
మరి అదే.